హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? అవునండి, మన ప్రభు మనలను కాచి కాపాడి భద్రపరుస్తున్న రీతిని బట్టే మనము ఈ భద్రతా క్షేమం కలిగి ఉన్నాం. రెండో దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయం 7వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని యెహోవా సెలవిచ్చెను. Zechariah 4:6, not by might nor by power but by my spirit says the Lord Almighty. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కని మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నామండి. మరి శక్తి బలములు కాదు, ఆత్మ వల్లనే కార్యం జరుగుతుంది అన్న సంగతి ఇక్కడ మరి ప్రవక్త అయిన జెకర్యా ద్వారా జెరుబ్బాబెలును ప్రోత్సహిస్తూ ప్రభువు ఇస్తున్న గొప్ప వాగ్దానం అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్ని అడ్డులు ఆటంకాలు వచ్చినప్పటికీ నీ ప్రియులరా, ప్రభు పనిలో మనం ముందుకు వెళ్ళిపోవడమే అది ఆత్మకార్యం ద్వారానే జరుగుతుందండి. దేవునికి స్తోత్రం. శక్తి బలములు ఏమాత్రము పని చేయవు అని చెప్పి ఇక్కడ పరిశుద్ధ లేఖనం మనకి చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ముఖ్యంగా దేవుని పని జరిగించడంలో పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మనం ముందుకు వెళ్ళడం అనేది అసాధ్యమైన క్రియ అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితాల్లో చూసుకున్న మనం ప్రభుతో సహవాసం కలిగి ప్రభులో జీవించటానికి ఆత్మకార్యము మనలో జరగాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మనం పౌలు భక్తుని యొక్క జీవితంలో కూడా ఆలోచన చేసినట్లయితే మరి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో ప్రభువు మరి పౌలు భక్తుని ఎలాగూ ధైర్యపరుస్తున్నారో తెలుసా? నా కృప నీకు చాలును అని చెప్పి మాట్లాడుతున్నాడు. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని చెప్పి చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా? బలహీన సమయంలో నా శక్తి నిన్ను బలపరుస్తుంది, నా కృప నీకు చాలును. ఈ మాటలను బట్టి పౌలు భక్తుడు ఎంతో ఆదరించబడ్డాడు. అదే రీతిగా జెరుబ్బాబెలు కూడా జెకర్యా ప్రవచనాన్ని బట్టి, ఆ వాగ్దానాన్ని బట్టి ఎంతో బలపరచబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో మనం ముందడుగు వేయడానికి ఎన్నెన్నో ఎన్నెన్నో పరిస్థితులు ఆటంకాలుగా మనకి కల్పించబడతా ఉంటాయి. అటువంటి సమయంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం చేత, ఆత్మ చేత సమస్తాన్ని మనం జయించగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అందుకే 10వ వచనంలో అంటాడు కదా, నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడు బలవంతుడు కనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలలో, నిందలలో, ఇబ్బందులలో, హింసలలో, ఉపద్రవములలో నేను సంతోషించుచున్నాను అని చెప్పి పౌలు భక్తుడు చెప్పడం మనం చూస్తున్నాం. నిజమే, మన యొక్క జీవితాలలో ప్రియ దేవుని బిడ్డలారా, ఇబ్బందుల్లో, ఉపద్రవాలలో, ప్రియులారా, ఆపదలలో మనం దేవునిని బట్టి సంతోషిస్తూ మన యొక్క ఆత్మీయ జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగించుకుందాము. ఆత్మ ద్వారానే సమస్త కార్యాలను జరిగించడానికి పరిశుద్ధాత్మ దేవునికి మనం అప్పగించుకుందాం. అలాంటి కృపచేత ఆత్మదేవుడు మనల్ని నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 147వ కీర్తన 4వ వచనము, నీ సరిహద్దులలో సమాధానం కలుగు చేయువాడు ఆయనే. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, సరిహద్దుల్లో సమాధానం, సమాధానం లేని వాళ్ళు ఎంతోమంది. ఈ రోజున నూతన సంవత్సరంలో ప్రభు నీకు గొప్ప వాగ్దానాన్ని ఇస్తున్నాడు. స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. గొప్ప దేవుడా, నాయన నీ కార్యములను జరిగించమని వేడుకుంటున్నాను, అద్భుతాలు జరిగించమని వేడుకుంటున్నాను. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి ప్రభు మా పట్ల కార్యం జరిగిస్తున్నావు తండ్రి. సమస్తమును ఆత్మ ద్వారా కార్యములు జరిగించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన నీ వాగ్దానం మా బిడ్డల పట్ల నెరవేర్చండి ప్రభా. ప్రతి ఆటంకాలను, అడ్డుబండలను ఎదుర్కొనే భాగ్యం దయచేసి మహిమ పొందుకోనండి ప్రభా. శక్తి చేత, బలం చేత మేము ఏదో చేయగలమని విరవీగ తత్వం నుంచి విడుదల కలుగ చేయండి ప్రభా. విధేయులమై ప్రభా, ఆత్మ విధేయులమై తండ్రి నీ సన్నిధిలో ముందు సాగి భాగ్యం దయచేయండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నీతి యథార్థతలు కలిగి ముందు సాగడం సహాయం చేయండి ప్రభా. ఎవరైనా ఇంకా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. భూకంపాలను ఆపండి ప్రభా. అగ్ని ప్రమాదములు తండ్రి, వరదలు ప్రభా, ఓ తండ్రి, వీటి అన్నిటిలోనూ బిడ్డలు ప్రభా నాయన ఆయన భయంకరమైన పరిస్థితిని తప్పించుకొని నీలో ముందు సాగే భాగ్యం దయచేయండి. నీ భద్రత దయచేయండి నాయన. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.